దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము ప్రార్థిస్తున్నాం. నిజంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రేమ మారనిది, మార్పు లేనిది, ఆశీర్వాదాలతో నింపేది. నీ జీవితంలో గొప్ప వింత కార్యాలు చేయాలని ప్రభువారు తలపెట్టుచూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం లేవీయకాండము 26:6, నేను మీకు క్షేమమును కలుగజేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజలు అనబడిన వారందరికీ క్షేమముగా ఉండాలని, క్షేమాన్ని కలుగచేయాలని, మంచి చేయాలని దేవుడు కోరుకుంటున్నారు. అపవాది ప్రజలందరికీ కీడు తలపెట్టాలని చూస్తాడు, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారైతే క్షేమాన్ని కలుగచేయాలి, మనకి క్షేమం మేలు కలగాలని దేవుని ఉద్దేశం. మరి దేవుని నువ్వు ప్రేమిస్తే నీకు క్షేమాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. ప్రతి ఒక్కరి ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలాలు ఇచ్చే దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి మన ప్రభువారు. నీవు ఆయనను ప్రేమిస్తున్నావా దేవుని బిడ్డ? అయితే నీ జీవితంలో ఆయన ఎప్పుడు కూడా నీకు మేలే చేయడానికి ఇష్టపడుతున్నారు. శోధనలు బాధలు వచ్చినా నిన్ను విడిచే దేవుడు కాదు. నీ కష్టాలు ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, దుఃఖాల్లో ఓదార్చే దేవుడు. నీకున్న ప్రతి విధమైన సమస్యల్లో సహాయముగా ఉండి కీడును తప్పించేటువంటి గొప్ప దేవుడు. భూమి మీద అనేక విధములైన సమస్యలు మానవుని ఎదుర్కొంటూ ఉంటాయి. ఎన్ని వచ్చినా నీ విశ్వాసాన్ని కాపాడుకొని చేప ఎదురేత కొట్టినట్లుగా నీ భక్తిని మరి నువ్వు స్థిరపరచుకుంటే నీ ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దేవుని కొరకై నీ జీవితాన్ని కట్టుకో. నీ ప్రభు నిన్ను గొప్ప ఘనతలో నిలబెట్టాలని కోరుకుంటున్నారు. ఏ ఒక్కరు భయపడకండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవని, అపారమైన ప్రేమ చేత పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నాం. మేమేమై ఉన్నా నీ దయ వల్లనే. ఇదిగో ప్రభువా, మన ఆయన నీ యొక్క సహాయాన్ని వేడుకుంటున్న నీ ప్రజలందరికీ మేళ్ళు ఏసునామలో కలుగునుగాక. వ్యాధి బాధలు ఏసునామలో విడుదల కలుగునుగాక. అందరికీ క్షేమాన్ని ఇవ్వండి ప్రభువా. కష్టాలు బాధలు ఇరుకు ఇబ్బందులు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి. అలాగే సర్వ ప్రపంచాన్ని కాపాడండి ప్రభువా. మేళ్లతో నింపండి, దేవదీవునితో నింపండి. మా దేశాన్ని దేశ నాయకులను కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడు. మీ సన్నిధి కాంతి అందరికీ దయచి మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.